రూమ్లో అమ్మాయిని ఒకదాన్ని వదిలేసి ఏం చేస్తున్నారు అని కోటేశ్వరరావు అందరినీ నిలదీస్తూ ఉంటాడు. వచ్చిన బంధువులు ఒక ఆవిడ లేచి నించొని అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టమేనా అని అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా, ఈ కాలం అమ్మాయిలని నమ్మేటట్టు లేదు. తల్లిదండ్రుల ముందు తల ఊపుతున్నారు, తర్వాత ఇలా చేస్తున్నారు అని మరొక బంధువు అంటూ ఉంటారు. ఇందాకలేమో అమ్మాయి పాడైపోయిందని, ఎవరినో మర్డర్ చేసిందని ఒక గొడవ, ఇప్పుడేమో ఏకంగా పిల్లే కనిపించకుండా పోయింది అని మరొక ఆవిడ, ఇంకొకరేమో అసలు ఏం జాతకమమ్మా, అమ్మాయిది అబ్బాయిది జాతకం చూపించే ముహూర్తం పెట్టించారా అని ఆనందను నిలదీస్తూ ఉంటారు. ఇక అప్పుడే నయనికి మనోనేత్రంలో ఏదో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి త్రినయని ఒక్కసారిగా షాక్ అయి మండపం నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సమీర రెడీ అవుతూ ఉంటే సమీరా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి, ఏ సమీరా, శరణ్య పెళ్లి మండపం నుంచి ఎక్కడికో వెళ్ళిపోయిందంట తెలుసా అని అడుగుతూ ఉంటుంది. అవునా, శరణ్య దర్శన్ ఈ పెళ్ళి ఎలాగైనా ఆపుతుంది అని చెప్తుంటే ఎక్కడో అనుమానంగా ఉండేది, కానీ శరణ్య నిజంగానే పెళ్ళి ఆపటం కోసం మండపం నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే శరణ్య మాట నిలబెట్టుకుందన్నమాట అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నయని శరణ్యను వెతుక్కుంటూ ఒక ఇంటి దగ్గరికి వెళ్తుంది. నయని అక్కడికి వెళ్ళగానే శరణ్య ఎలాగైతే ఆ ఇంట్లోకి వెళ్ళిందో నయనికి మనోనేత్రంలో తెలుస్తూ ఉంటుంది. నయని కూడా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి శరణ్య స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. శరణ్య లే శరణ్య అని నయని లేపుతూ ఉంటుంది. ఇక శరణ్య లేవకపోవడంతో నయని శరణ్య మొహంపై నీళ్లు చల్లుతుంది. ఇక దాంతో శరణ్య లేచి కూర్చుంటుంది. నువ్వు ఇక్కడున్నావేంటి శరణ్య అని నయని అడుగుతూ ఉంటుంది. మా అక్కని ఆ దుర్మార్గులు ఏం చేయలేదు కదా, మా అక్కకి ఏమైంది అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మీ అక్కకి ఏమీ కాలేదు, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్దాం పద శరణ్య అని నయని అంటూ ఉంటుంది. నాకు ఈ పెళ్లి కంటే మా అక్కే ముఖ్యం, ముందు నాకు మా అక్క కావాలి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు వచ్చి నయనిని వెనుక నుంచి కొట్టబోతూ ఉంటే నయని రౌడీ చేతిలో ఉన్న కర్రని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే మరొక రౌడీ వచ్చి నయనిని కత్తితో పొడవబోతూ ఉంటే నయని ఆ రౌడీ చేతిని కూడా గట్టిగా పట్టుకుంటుంది. మిమ్మల్ని మేము ఏమీ చేయము, ఒక గంట ఆగితే మిమ్మల్ని వదిలేస్తాము, మీ దారిన మీరు వెళ్ళొచ్చు, మా దారిన మేము వెళ్ళిపోతాము అని రౌడీలు నయనికి చెప్తూ ఉంటారు. మీ చేతులు నా చేతుల్లో ఉన్నాయా, లేకపోతే నా చేతులు మీ చేతుల్లో ఉన్నాయారా అని నయని రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. మా అక్క ఎక్కడ చెప్పండి రా చెప్పండి అని శరణ్య రౌడీలను అడుగుతూ ఉంటుంది. ఇతనే కదా నీతో వీడియో కాల్లో మాట్లాడింది అని నయని అడుగుతూ ఉంటుంది. ఇతనే అని శరణ్య చెప్తూ ఉంటుంది. వీళ్ళతో నిజం నేను బయటికి రప్పిస్తాను అని నయని కత్తి తీసుకొని కర్ర తీసుకొని రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక నయనిని కొట్టడానికి ఒక రౌడీ రావడంతో శరణ్య ఆ రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటుంది. నయని శరణ్య ఇద్దరూ కలిసి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక నయని కర్ర తీసుకొని రౌడీ గొంతు మీద, శరణ్య ఇంకొక రౌడీ గొంతు మీద కత్తి పెట్టి నిజం చెప్పండి, మా అక్క ఎక్కడ ఉంది అని అడుగుతూ ఉంటుంది. మా ప్రాణాలు తీయొద్దు, మేము నిజం చెప్తాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. నిజమేంటో చెప్పండి అని నయని గట్టిగా అడుగుతూ ఉంటుంది. నిన్ను కిడ్నాప్ చేయించింది మీ అక్కే అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య ఒక్కసారిగా షాక్ అయ్యి మీరు అబద్ధం చెప్తున్నారు, మా అక్క నన్నెందుకు కిడ్నాప్ చేపిస్తుంది అని శరణ్య అంటూ ఉంటుంది. నిజం చెప్పండి లేకపోతే చంపేస్తాను అని రౌడీలను కొట్టబోతూ ఉంటుంది. నిజమమ్మా, మేము ఎదవ పనులు చేసేవాళ్ళమే కానీ అడ్డమైనట్టుగా అబద్ధాలు ఆడేవాళ్ళం కాదు, అని రౌడీలు చెప్తూ ఉంటారు. మీరు చెప్తున్నది అబద్ధం అని రౌడీని కొట్టడానికి శరణ్య కర్ర ఎత్తుతుంది. ఇక అప్పుడు నయని వచ్చి ఆ కర్రను గట్టిగా పట్టుకొని వాళ్ళు చెప్తుంది నిజం శరణ్య, మీ అక్కే నిన్ను కిడ్నాప్ చేపించింది అని నయని చెప్తూ ఉంటుంది. మా అక్క నా పెళ్ళి ఆపాలనుకుందా? నా పెళ్ళి ఆపటం కోసం నన్ను కిడ్నాప్ చేపించిందా అని శరణ్య షాక్లో ఉంటుంది. ఈ విషయాన్ని దయచేసి మీరు ఎవరికీ చెప్పొద్దు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు, మీ అక్క చేసిందని తెలిస్తే పరువు పోతుందా అని నయని అడుగుతూ ఉంటుంది. అసలు రౌడీలు చెప్పింది నిజమనటానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కదా అని శరణ్య అంటూ ఉంటుంది. అలా అయితే మరి మీ అక్క ఇక్కడ ఉండాలి కదా అని నయని అంటూ ఉంటుంది. నిజంగా మా అక్క ఏ పని చేసి ఉంటుందా? మా అక్క నా పెళ్ళి ఆపాలనుకుందా? కారణం ఏమై ఉంటుంది? మా అక్క ఇలాంటి పని చేసిందని తెలిస్తే మా అమ్మ నాన్నలు బ్రతకరు. మా అమ్మ నాన్నలకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను. దయచేసి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని శరణ్య నయనిని వేడుకుంటూ ఉంటుంది. సరే, ఈ విషయాన్ని నేను ఎవరికి చెప్పను, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్దాం పదా అని నయని చెప్తూ ఉంటుంది. మా తమ్ముడు వేరే అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయికి కోట్లు ఉన్నాయని తెలిసినా కూడా మా పిన్ని ఆ అమ్మాయిని వద్దనుకొని నీతో ఈ పెళ్లి సంబంధాన్ని ఒప్పుకుంది. నువ్వు ఎంత గొప్పదానివో అనుకున్నాను, నీ గొప్పతనం ఏంటో ఇప్పుడే నాకు తెలిసింది శరణ్య, పద వెళ్దాం అని నయని శరణ్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అనన్య ఏమీ తెలియనట్టు పెళ్లి మండపానికి వస్తుంది. ఇక మరోవైపు ఆనంద వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. బంధువులంతా కూడా తల ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు అమ్మ ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్తూ ఉంటారు. పెళ్లి కూతురు లేనప్పుడు ముహూర్తానికి టైం అయితే ఏందయ్యా అని కాంచన అంటూ ఉంటుంది. బంధువులంతా వచ్చారు కదా, పెళ్ళి అనుకున్నాము, పెళ్ళి జరగట్లేదు కాబట్టి భోజనాలు రెడీగా ఉన్నాయి, వెళ్ళి భోజనం చేయండి అని కాంచన బంధువులందరికీ చెప్తూ ఉంటుంది. దానికి అదృష్టం లేదేమో, దురదృష్టమే దాన్ని ఇంకా వెంటాడుతుందేమో, అందుకే ఇంత గొప్ప ఇంటికి కోడలయ్యే అవకాశం దాని నుదుట మీద రాసి లేదేమో. అందరూ వెళ్ళండి అమ్మా వెళ్ళండి, భోజనాలు రెడీగా ఉన్నాయి, భోజనాలు చేయండి అని కాంచన బంధువులందరికీ చెప్తూ ఉంటే ఆనంద కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. కదలండి అమ్మి కదలండి, ఇక్కడ పెళ్లి జరగట్లేదు, అందరూ వెళ్ళండి భోజనానికి అని కాంచన చెప్తూ ఉంటుంది. అప్పుడే నయని శరణ్యను తీసుకొని మండపంలోకి వస్తుంది. ఇక శరణ్యను చూసి అందరూ కూడా సంతోషంగా పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళావు శరణ్య అని అడుగుతూ ఉంటారు. ఇక నయని కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఏదో కీడు శంకిస్తుందని నా మనసుకి అనిపించింది, అందుకే పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోమని నేనే పంపించాను పిన్ని, ముహూర్త సమయం కల్లా వస్తుందనుకున్నాను అని నయని చెప్తూ ఉంటుంది. నువ్వే పంపించావా నయని అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, నేనే పంపించాను అని నయని చెప్తూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని ఎంత కంగారు పడ్డామో అని విశ్వనాథం గీత చెప్తూ ఉంటారు. సరే ముహూర్తానికి టైం అవుతుంది, ముందు వెళ్ళి రెడీ అవ్వు అని నయని శరణ్యకు చెప్తూ ఉంటుంది. పదా నేను రెడీ చేస్తాను అని గీత చెప్తూ ఉంటుంది. నువ్వు వద్దులే అమ్మా, అక్క నువ్వు రా నాతో వెళ్దాం అని శరణ్య అనన్యని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది.
శరణ్య నువ్వు వచ్చావా? నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనన్య చెప్తూ ఉంటే, నువ్వు రాగలిగినప్పుడు నేనెందుకు రాలేనక్క అని శరణ్య అంటూ ఉంటుంది. నేనంటే రౌడీల నుంచి తప్పించుకుని వచ్చాను అని అనన్య చెప్తూ ఉంటుంది. మరి నేను నిజం తెలుసుకొని వచ్చానక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకక్క ఇలా చేశావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను, రౌడీలు కదా చేసింది అని అనన్య చెప్తూ ఉంటుంది. రౌడీలకు నువ్వే డబ్బులిచ్చావని నాకు తెలుసక్క అని శరణ్య అంటూ ఉంటుంది. ఎందుకు చేశావో చెప్పక్క అని శరణ్య అడుగుతూ ఉంటే, నీ మంచి కోసమే అని అనన్య చెప్తూ ఉంటుంది. నేను ఈ ఇంటి కోడలైతే నాకు జరిగే చెడేంటో చెప్పక్క అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేనేమి చెప్పలేను, ముందు ముందు నేను ఎందుకు ఇలా చేశానో నీకే అర్థమవుతుందిలే అని అనన్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శరణ్య రెడీ అయి గౌరీ పూజ కోసం మండపంలోకి వస్తుంది. పంతులు గారు శరణ్యతో గౌరీ పూజ చేర్పిస్తూ ఉంటారు. ఇక పండు పరిగెత్తుకుంటూ దర్శన్ దగ్గరికి వెళ్తాడు. అల్లుడు అల్లుడు అని పిలుస్తూ ఉంటాడు. నువ్వేం చెప్పడానికి వచ్చావో నాకు తెలుసు మామయ్య, శరణ్య ఇంకా రాలేదు, పెళ్ళి ఆగిపోతుందని చెప్తున్నావు అంతే కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. లేదల్లుడు, శరణ్య వచ్చింది. శరణ్య ఆ నైని వదిందే, నైని ఏదో కీడు శంకిస్తుంది, వెళ్ళి పక్కనున్న ఆంజనేయ స్వామి గుడిలో దేవుడికి నమస్కారం చేసుకొని రా అంటే రెండు పొర్లు దండాలు ఎక్కువ పెట్టినట్టుంది, అందుకే ఆలస్యమైందంట, వచ్చేసింది, అదిగో మండపంలో గౌరీ పూజ కూడా చేస్తుంది, రా అల్లుడు అని దర్శన్ని పండు బయటికి తీసుకొచ్చి శరణ్య వైపు చూపిస్తూ ఉంటాడు. శరణ్య మండపంలో కూర్చొని గౌరీ పూజ చేస్తూ ఉంటే దర్శన్ షాక్. దర్శన్ టెన్షన్గా రూమ్లోకి వెళ్తాడు. ఇక శరణ్య చివరి నిమిషంలో మండపంలోంచి వెళ్ళిపోయిందంటే పెళ్ళి ఆపుతానని నాకు మాట ఇచ్చింది కదా, అందుకే వెళ్ళిపోయింది అనుకున్నాను. ఇప్పుడు తీరా మండపంలోనే కూర్చొని గౌరీ పూజ చేస్తుంది. ఈ అమ్మాయి అసలు ఏం ఆలోచిస్తుంది, ఈ పెళ్ళి ఎలా ఆపుతుంది చివరి నిమిషంలో అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రోహిత్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ మాట్లాడడం కోసమని పక్కకు వెళ్తాడు. అప్పుడే పంతులు గారు, అమ్మ ఆనంద గారు అమ్మాయికి పెళ్లి బట్టలు ఇవ్వండి అని చెప్తూ ఉంటారు. ఇక ఆనంద రాజేశ్వరరావు ఇద్దరు కలిసి శరణ్యకు పెళ్లి బట్టలు పెడుతూ ఉంటారు. అమ్మ ఆ వెళ్ళి ఆ చీర మార్చుకుని రా అని పంతులు గారు చెప్పడంతో శరణ్య రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే దర్శన్ ఒక లెటర్ రాసి శరణ్యకు ఇవ్వాలని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా ఒక అబ్బాయి వెళ్తూ ఉంటే, ఒరే గౌతమ్ ఇలా రా అని దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య అని ఆ అబ్బాయి అడుగుతూ ఉంటే, ఈ లెటర్ తీసుకువెళ్ళి పెళ్లి కూతురు అక్కకి ఇచ్చేసిరా, ఆ రూమ్లో ఉంటుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య అని ఆ అబ్బాయి లెటర్ తీసుకుని శరణ్య రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు రూమ్లో అనన్య ఉంటుంది. ఏంట్రా ఇలా వచ్చావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. పెళ్లి కొడుకు అన్నయ్య పెళ్లి కూతురు అక్కకి ఇవ్వమని ఈ లెటర్ ఇచ్చాడు అని ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. సరే ఇలా ఇవ్వు నేను ఇస్తాను అని అనన్య లెటర్ తీసుకుని లెటర్ని చదువుతూ ఉంటుంది. లెటర్ చదివి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి.